ఉగ్రదాడి దేశాన్ని కలిచివేసింది. 26 మంది పర్యాటకులు ఈ దాడిలో ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయపడ్డారు. ఈ దాడిని దేశవ్యాప్తంగా రాజకీయ, సినీ ప్రముఖులు, వివిధ దేశాల నేతలు తీవ్రంగా ఖండించారు. ఇతర వివరాలు. జమ్మూ కశ్మీర్లోని పహల్గాం వద్ద జరిగిన భయంకర ఉగ్రదాడిని దేశవ్యాప్తంగా రాజకీయ నాయకులు, అంతర్జాతీయ నేతలు తీవ్రంగా ఖండించారు. ఈ దాడిలో 26 మంది ప్రధానంగా పర్యాటకులు ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయపడ్డారు. నిషేధిత లష్కరే తోయిబా అనుబంధ సంస్థ అయిన పాకిస్తాన్కు చెందిన ఉగ్రవాద సంస్థ the resistance front ఈ దాడికి బాధ్యత వహించింది. కేంద్ర మంత్రి జగత్ ప్రకాష్ నడ్డా ఈ దాడిని పిరికిపంద చర్యగా వర్ణించారు. ఈ దాడికి కారణమైన వారిని వదిలిపెట్టబోమని స్పష్టం చేశారు. ప్రధానమంత్రి మోదీ ఈ పరిస్థితిని స్వయంగా పర్యవేక్షిస్తున్నారని జేపీ నడ్డా తెలిపారు. కాగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ దాడిని హీనమైన చర్యగా అభివర్ణించారు. సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ ఈ దాడిని ఖండిస్తూ బాధిత కుటుంబాలకు సంతాపం తెలిపారు. కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఈ దాడిని మానవత్వానికి మచ్చగా పేర్కొన్నారు. దేశం సరిహద్దు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఒక్కటైందని తెలిపారు. ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఈ దాడిని హృదయ విదారకమైన పిరికి చర్యగా వర్ణించారు. దేశం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఐక్యంగా నిలబడిందని పేర్కొన్నారు. మరోవైపు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఈ దాడిని ఖండిస్తూ బాధిత కుటుంబాలకు సంతాపం తెలిపారు. బీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ ఈ దాడిని తీవ్రంగా ఖండిస్తూ బాధితులకు సంఘీభావం ప్రకటించారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హైదరాబాద్లో నిరసన తెలిపారు. ఈ దాడిని భారత సార్వభౌమత్వంపై దాడిగా అభివర్ణించారు. బీజేపీ నాయకుడు ఈటెల రాజేందర్ ఈ ఘటనను ఖండిస్తూ బాధితులకు సంతాపం తెలిపారు. ఏఐఎంఐఎం అధ్యక్షుడు అసదుద్దీన్ ఓవైసీ ఈ దాడిపై కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. అంతర్జాతీయంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, ఇటలీ ప్రధాని జార్జియా మెలోని, నేపాల్ ప్రధాని కేపీ శర్మ ఓలీ, ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ అల్బనీస్, చైనా రాయబారి ఈ దాడిని ఖండించారు. భారత్కి సంఘీభావం ప్రకటించారు. పహల్గాం దాడి నేపథ్యంలో సౌదీ పర్యటనలో ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన పర్యటనను అర్ధాంతరంగా ముగించుకొని ఢిల్లీకి చేరుకున్నారు. విమానాశ్రయంలోనే అధికారులతో సమావేశమై పరిస్థితిని సమీక్షించారు. ప్రధానమంత్రి సూచన మేరకు కేంద్ర హోంమంత్రి అమిత్ షా హుటాహుటిన శ్రీనగర్ చేరుకొని బాధిత కుటుంబాలను పరామర్శించారు. ఘటనా స్థలాన్ని సందర్శించారు. జాతీయ దర్యాప్తు సంస్థ ఈ ఘటనపై విచారణ ప్రారంభించింది. జమ్మూ కశ్మీర్లో నిరసనలు, బంద్లు కొనసాగుతున్నాయి. ఈ దాడిని దేశవ్యాప్తంగా సినీ, క్రీడా ప్రముఖులు కూడా ఖండించారు. Bureau report, Doordarshan news.